రిషికొండ కావచ్చు, భీమిలి కావచ్చు, సిరిపురం కావచ్చు, దస్పల్లా కావచ్చు, సాగర్ నగర్ కావచ్చు, మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా ఈ ప్రాంతాల్లో భూమిని ఆక్రమిస్తున్నారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. మరి విజయసాయి రెడ్డి గారి కుమార్తెకి ఏ విధంగా అప్పనంగా భూమిని ఇచ్చారో కూడా తర్వాత అందరూ గళం విప్పితే ఏదో ఇంతో అంతో ఏదో అరాకొరాగా డబ్బులు తీసుకున్నటువంటి నేపథ్యం. ఇవాళ రిషికొండ ఏమైందండి? బోడికొండ అయిపోయింది. అక్కడ ఏదైతే పర్యావరణ ఉల్లంఘన ఉందో దాన్ని చేస్తూ ఇవాళ అక్కడ ముఖ్యమంత్రి గారు క్యాంప్ ఆఫీస్ అని చెప్పి నిర్మాణం చేయడం అన్నది ఎంత బాధాకరమైనటువంటి విషయం. అసలు దీన్ని ఖండించదగ్గ విషయంగా మేమందరం పరిగణిస్తున్నాం. మేము విశాఖపట్టణ అభివృద్ధికి అంకితమై ఉన్నాం అని చెప్పేటువంటి నైతిక హక్కు, అర్హత లేదు. భారతీయ జనతా పార్టీ 1981 సంవత్సరం నుండి నేటి వరకు కూడా ఇక్కడ విశాఖ అభివృద్ధికి అనేక విధాలుగా తోడ్పడినటువంటి నేపథ్యంలో ఆ హక్కు భారతీయ జనతా పార్టీకి ఉన్నదని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. కోడిగుడ్ల మీద ఐసిడిఎస్ లో ఉన్నటువంటి కోడిగుడ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేస్తున్నారంట. కాంట్రాక్టర్స్ ఇవాళ దగ్గర దగ్గర 43 ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నేపథ్యం.